Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Monday ఎండల్లో కూడా విపరీతంగా మందారాలు పూయాలి అంటే వాటికి ఇవ్వవలసిన పోషకాలు ఇలా మండే ఎండల్లో కూడా మొక్కలకి అలోవీరా వాటర్ అంటే అలోవీరాని వాటర్లో నానబెట్టి అందులో చిన్న ఒక బెల్లం ముక్కేసి ఖచ్చితంగా మందారాలకి ఇవ్వండి. నేను చాలా వీడియోస్ అయితే చేశాను. ఫుల్ వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి మందారాల గురించి. అసలు ప్రతి ఒక్క పోషకాలు కూడా మొక్కలకి విపరీతంగా ఇంత సమ్మర్లో మార్చిలో కూడా చూడండి మా మందార మొక్క అయితే ఎంత ఎంత విపరీతంగా పువ్వులైతే పూసింది. దానికి అన్నిటికీ కారణం నేను ఇచ్చే పోషకాలు, లిక్విడ్ పోషకాలు అయితే ఈ సమ్మర్లో చాలా చేశాను. బనానా తొక్కల్ని మిక్సీ బట్టి వేయటం, అలాగే ఇంకా నీమ్ కేకు ఇవన్నీ ఉంటాయి కదా, చాలా పోషకాలు అయితే ఇచ్చాను. రిజల్ట్ ఇప్పుడు తీసుకుంటున్నాను, చాలా బాగుంది. సమ్మర్లో కూడా విపరీతంగా గులాబీలు, మందారాలు, మల్లె పువ్వుల గురించి కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా ఒక్కసారి చెక్ చేయండి. చూడండి ఇక్కడ కొమ్మకు ఎంతగానో పువ్వులు అయితే వచ్చాయో. ప్రతిదీ కూడా మొక్కలకి ఉపయోగకరమే. మీరు ఎటువంటి పోషకాలు చేయలేమనుకున్న వాళ్ళు కనీసం బియ్యం కడిగిన వాటర్, పప్పులు కడిగిన వాటర్ కూడా సేవ్ చేసి మొక్కలకి ఇవ్వండి. వాటి వల్ల కూడా విపరీతంగా పువ్వులు పూస్తుంది. ఇలాంటి వాటిలో ఒక చిన్న బెల్లం ముక్క వేసి అయితే నానబెట్టేసి ఒక 1-2 అవర్స్ మొక్కలకి ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.